దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా? మరి దేవుని కృపను బట్టి మనందరం కూడా ఈరోజు బ్రతికి ఉన్నాము. మీరు ప్రతి ఒక్క రోజు కూడా దేవుని యొక్క వాగ్దానం వినండి. ఎందుకంటే ఆయన యొక్క వాగ్దానములు మనకి అవి ఎంతో బలంగా ఉంటూ ఉన్నాయి, మన జీవితాలకు అవి ఎంతో అవసరంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాలు వినండి. అనేక మంది మీరు పంపించండి ఈ యొక్క వాక్యాన్ని, ఎందుకంటే వాళ్ళు కూడా దేవుళ్ళో ఎదుగుతూ ఉంటారు కాబట్టి. అయితే ఈరోజు ఈరోజు మనతో దేవుడు ఏం వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడో అనేది మనం ప్రార్థన చేసుకుని చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ సమయంలో ప్రభా మా ప్రార్థన ఆలకించండి. గొప్ప దేవుడు నీవే, సర్వాధికారి నీవే ప్రభా. నీకు తండ్రి అసాధ్యమైన ఏది కూడా ఏది కూడా లేదు ప్రభా. నీకన్నీ కూడా సాధ్యమే తండ్రి. నువ్వెంతో గొప్ప దేవుడుగా ఉంటూ ఉన్నావు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా తీసిన దేవా నీకే స్తోత్రాలు. యెరికో చుట్టూ ఉన్న ప్రాకారంలో కూల్చివేసిన దేవా నీకే స్తోత్రాలు అయ్యా. ఎంతో గొప్ప మహాత్యములు కార్యములు నువ్వు చేయగలిగిన దేవా నీకే స్తోత్రాలు తండ్రి. ప్రార్థన ఆలకించండి. మీరు మాతో మాట్లాడుతారు ఈ రోజున అంటే నీ యొక్క వాగ్దానం ద్వారా ప్రతి ఒక్క రోజు మీరు మాతో మాట్లాడుతుంది నీకే స్తోత్రాలు అయ్యా. అలాగే తండ్రి ఇవాళ కూడా మీరే మాతో మాట్లాడి సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయం మనం తీస్తే కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయము ఆరవ వచనం మనం చదువుకుందాం. కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయము ఆరవ వచనం మనం చూస్తే, వారు బాకా లోయలో పడి వెలుచు దానిని జలమయముగా చేయుదురు, తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. ఇక్కడ మనం చూస్తే కనుక వారు బాకా లోయలో పడి వెళ్ళొచ్చు. అంటే బాకా లోయ అంటే లోయ మనం చూస్తే మరి రెండు కొండల మధ్య ఉంటూ ఉంటుంది లోయ. అది మరి నదుల వల్ల, నదులు పారటం వల్ల ఆ యొక్క కిందకి వెళ్ళిపోవటము నేల అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఆ యొక్క సముద్ర నదులు ఎండిపోయినప్పుడు ఆ యొక్క వ్యాలీ లోయ అనేది కనిపెడుతూ ఉంటుంది మనకి. అయితే ఆ లోయలో మనం పడిపోతే కనుక ఏమంటే మనం పైకి రాలేము. ఆ కొండ ఎక్కి రావడం చాలా కష్టం. ఎందుకంటే లోయ అనేది చాలా కిందకి ఉంటూ ఉంటుంది. కొండలు ఎక్కడో పైకి ఉంటూ ఉంటాయి. అవన్నీ ఎక్కాలంటే ఎక్కి మనం అవతల వైపుకి వెళ్ళాలంటే కనుక లోయలో చాలా కష్టమైన పని. అటువంటి అటువంటి సమస్యలు మన జీవితంలో వస్తూ ఉంటాయి. మన మధ్యలో పడిపోతూ ఉంటాం, లోయ లోయలో పడిపోతూ ఉంటాం. అయితే మనం చూస్తే పైకి రాలేని స్థితి స్థితిలో మనం ఉంటూ ఉంటాం. పైకి రాలేని స్థితిలో ఉంటూ ఉంటాం. ఏం చేయాలో మనకు అర్థం కాదండి. ఆ సమయంలో ఎలా నడుచుకోవాలో అర్థం కాదు, ఎవరు ఎవరికి ఏం చెప్పుకోవాలో అర్థం కాదు. కానీ దేవుడు అంటున్నాడు, నాకు ప్రార్థన చేయి అంటున్నాడు. నాకు ప్రార్థన చేయి నువ్వు చాలు, లోయలో ఉన్నావో, ఏదైనా గుంటలో పడిపోయి ఉన్నావో, నాకు ప్రార్థన చేయి చాలు, నేనే చూసుకుంటాను. బాకా లోయను దేవుడు బెరాకా లోయగా ఆయన మార్చేవాడుగా ఉంటున్నాడు. అంటున్నాడు దేవుడు, నాకు ప్రార్థన చేయి చాలు, నీ యొక్క భారం అంతా నా మీద వేయమంటూ ఉన్నాడు. నువ్వేదైతే బాధపడుతూ ఉన్నావో ఆ లోయలో పడిపోయి ఆ యొక్క బాధ అంతా కూడా నా మీద వేసినప్పుడు నేను దాన్ని సులువుగా చేస్తాను. ఎందుకంటే నేనే అనేక పాపముల కొరకు మోసుకొని పో చావబోచున్న గొర్రెపిల్ల నేనే అని దేవుడు చెప్తూ ఉన్నాడు. వధింపబడినటువంటి గొర్రెపిల్ల నేనే, కాబట్టి నీ యొక్క భారం అంతా కూడా నా మీద వెయ్యి అని చెప్పి దేవుడు అంట ఎంత గొప్పవాడంటే కనుక మన భారం కూడా ఆయన మీద వేసుకుంటున్న వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియా దేవుడు దేవుడు ఏమంటే దాన్ని జలమయంగా చేయదు అంటాడు. జలము మరలా ఆ లోయలో మనం చూస్తే కనుక పైకి ఆ నీళ్ళు అనేది పైకి వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మనము ఒకవేళ కింద ఉన్నాం అనుకోండి, పైకి అలా ఈదుకుంటూ రావచ్చు, దాని లోపల మనం పడిపోము. ఇప్పుడు ఒక లోయ ఉందనుకోండి, దానిలో నీళ్ళు అనేవి వాన నీళ్ళు, వర్షం నీళ్ళు కలిపి వచ్చేసి ఒక నదిలా ఏర్పడింది అనుకోండి, దానిలో మనం దూకినప్పుడు మనం కిందకి వెళ్ళిపోతామంటే వెళ్ళిపోము. అలా తేలుతూ తేలుతూ మరి కొంతమంది ఈదుతూ ఉంటారు, అలా చేస్తుంటారు. దేవుడు ఏమంటే దాన్ని జలమయంగా నేను చేస్తాను అంటున్నాడు. కాబట్టి చెట్టు మనం చూస్తే కనుక అది దాని యొక్క వేర్లన్నీ కూడా నీళ్ళకి అంటుకొని ఉంటేనే, నేలకి అంటుకొని ఉంటేనే అవి ఏం చేస్తాయి, ఆ చెట్టు అనేది ఫలిస్తుంది. అలా కాకుండా నేలలో లేకుండా వేర్లు, ఏమంటే నేలలో లేకుండా మీరు పీకి ఒక చెట్టు ఏదైనా పక్కన పడేస్తే కనుక అది ఫలించిందా అంటే ఫలింపదు. కాబట్టి దేవుడిని మీరు అంటగట్టుకొని ఉన్నప్పుడు మాత్రమే మీరు ఫలిస్తారు. కానీ దేవుడి నుంచి మీరు విడిచిపెట్టి వెళ్ళిపోతే ఎవరు కూడా ఏ మానవుడు కూడా మరి ఆయన ఫలించలేరండి. ఇది లోయలో ఉన్నావు, లోయలో ఉన్నప్పుడు ఎవరు నువ్వు ఆశ్రయించాలి? దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉండాలి. హాగరు మనం చూస్తే, ఆమె యొక్క విషయంలో మనం చూస్తే కనుక ఆమె ఆ యొక్క శారాయి ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నది. తన యొక్క కుమారుడిని తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నది. వెళ్ళిపోతూ ఉంటే వారికి ఆహారం లేదు సరిగా, కాబట్టి ఆ యొక్క పానము లేదు, నీళ్ళు తాగడానికి నీళ్ళు లేదు, ఏమీ లేదు, ఊరికి ఒకటి చేతులతో వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే ఆమె ప్రార్థన చేస్తుంది, ప్రభువా ఏంటయ్యా మాకు ఆహారం లేదు ప్రభా, దప్పిక మరి దాహం లేదు, నీళ్ళు లేవు అని చెప్పి చాలా బాధపడుతూ ఆ లోయలో ఉన్నటువంటి ఆ యొక్క స్వభావం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎవరు? హాగరు. ఆమె అంట ఆ కన్నీటి స్థితిలో బాగా ఇంకా ఎక్స్ట్రీమ్గా ఆమె బాధపడుతూ ఉన్నది. ఆ స్థితిలో ఆమె ఏం చేస్తుందంట, మంచి పని చేస్తుంది. ఏం చేస్తుందంటే దేవునికి ఆమె ప్రార్థన చేస్తుంది. నిజంగా మనం కూడా మన యొక్క జీవితాల్లో మనము ఏదైనా బాధలో ఉంటే కనుక, కన్నీటిలో ఉంటే కనుక దేవుడికి మనం ప్రార్థన చేసినప్పుడు మాత్రమే ఆయన మనం రక్షించగలవాడు. ఇంకెవరు చెప్పుకున్నా సరే, వేరే మనుషులకి ఎవరికైనా చెప్పుకున్నా సరే మన యొక్క బాధలు వాళ్ళు మనల్ని నుంచి పైకి లేపేవాళ్ళు కాదు.
ఇంకా లోయలోకి పడవేసే వాళ్ళు కానీ, పడవేసే వాళ్ళే కానీ, లోయలోంచి పైకి లేపేటటువంటి వాళ్ళు దేవుడు ఒక్కడే ఉన్నాడని మీరు గుర్తించాలి. ఒక రోజు అనేది గడిచిపోతున్నది, ముగిసిపోతున్నది అంటే కనుక ఎవరన్నా ఒక వ్యక్తి నిన్ను అనుక్షణం కనిపెడతా, నీ యొక్క మంచి కోరుకుంటా, నీకు సహాయం చేస్తా, ఆయన యొక్క కృప నీకు ఉంచుతా ఎవరైనా ఉన్నారంటే కనుక అది మన దేవుడు అయినటువంటి ఆయన ఒక్కడే. అనుక్షణం ఆయన యొక్క కనుసైగలు మన మీద ఉంటూ ఉంటాయి, కనుదృష్టి మన మీద ఉంటూ ఉంటుంది, దేవదూతలు మన కోసం ఉంచుతూ ఉంటారు, కాపాడుతూ ఉంటారు, సహాయం చేస్తుంటారు. కాబట్టి ప్రియ దేవుని తొలగరి వాన దాన్ని దీవెనలతో కప్పుతుందంటాడు. దీవెన దీవెన నిజంగా దేవుడు ఒక ఒక మాట కానీ మన యొక్క కుటుంబం మీద చెప్పాడు అనుకోండి, ఈ కుటుంబానికి ఈ దీవెన వచ్చును గాక, ఈ కుటుంబానికి ఈ ఆశీర్వాదం వచ్చును గాక అటువంటి ఆ యొక్క మాటలు దేవుడు చెప్తే కనుక మన కుటుంబం మీద మన కుటుంబం ఎంత ధన్య ధన్యత అయిపోతూ ఉంటుంది, ఎంత ధన్యులం అంటే మనము ఆయన యొక్క గొప్ప దీవెన మనము పొందుకున్న వారంగా అవుతాం. కాబట్టి ప్రియా దేవుడు దేవుడు ఏమంటున్నాడంటే కనుక ఇటువంటి లోయలో మేము ప్రవేశిస్తున్నా. మనం చూస్తే యోసేపుని లోయలో పడవేసి ఉన్నారు, బావిలో పడవేసి ఉన్నారు, ఎండిపోయినటువంటి బావిలో పడవేసి ఉన్నారు. ఆయన యోసేపు దేవుడిని ఏమనలా, అయ్యో ప్రభువా నాకు ఇది వద్దు నాయన, నేను చచ్చిపోతానయ్యా అని ఎప్పుడు అలా ప్రార్థన చేశాడు. అంతే, ప్రభా నీ చిత్తం ఆయన, నన్ను పుట్టించిన లోకంలో నువ్వే పుట్టించావు కాబట్టి చనిపోతాము, నీ చిత్తంలో చనిపోతాను, నీ ఇష్టం ప్రభు, ఏదో చేయను, నీ చేతిలో నేను నా యొక్క ప్రాణం నా యొక్క ప్రాణం నీ చేతిలో నేను పెడుతూ ఉన్నాను, నా భారం అంతా నీ మీద వేస్తున్నాను, నువ్వైతే తీర్చమని వేడుకుంటున్నా ప్రభు అని ప్రార్థన చేసినప్పుడు ఆ తర్వాత తర్వాత కొన్ని సమస్యల తర్వాత అతను గొప్ప రాజుగా అయినట్లు మనం చూస్తున్నాం. రాజు తర్వాత వ్యక్తిగా, పేరుకి రాజు అంట మరి, కానీ మొత్తం హ్యాండిల్ చేసేది ఎవరంటే యోసేపు. అంత గొప్ప మనిషిగా దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి ఆ లోయలో ఉన్నప్పుడు మీరు దేవుని ప్రార్థన చేయండి. ఆ లోయ నుంచి దేవుడు మిమ్మల్ని జాగ్రత్తగా పైకి ఎక్కించేవాడుగా ఉంటాడు, మిమ్మల్ని ఆశీర్వదించి దీవెనలతో నింపువాడుగా ఉంటున్నాడు అని చెప్పి దేవుని యొక్క వాగ్దానంగా ఆశీర్వదిస్తున్నాడు. దేవుని యొక్క వాగ్దానం దీవించి ఆశీర్వదించిన కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధ యేసయ్య, ఈ సమయంలో ప్రార్థన ఆలకించిన ప్రభా, గొప్ప దేవుడు నీవే తండ్రి, సర్వాధికారి నీవే. నీ యొక్క నోటి మాటే సృష్టి ప్రభా, నీ యొక్క నోటి మాటే జగత్తు అంతా కూడా. జగత్తు పునాది వేయకముందే నువ్వు ఉన్న దేవుడు నీకే స్తోత్రాలయ్యా తండ్రి. మా వాగ్దానం మాకు వాగ్దానం ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే ప్రభా, బాకా లోయలో ఉన్నప్పుడు అలాగే ప్రభా మొరపెట్టమని ఉన్నావు, నేను మీకు సహాయం చేయవాడు చేయవాడుగా ఉంటున్నా అంటున్నావు. అవును తండ్రి, దీవెనలతో నింపుతానని వాగ్దానం చేస్తున్నావు. నీకే స్తోత్రాలయ్యా. మా జీవితాలకి మా కుటుంబానికి దీవెనలు ఎంతో అవసరం ప్రభా. నువ్వే దయచేయండి తండ్రి. మేము లోయలో పడిపోయి ఉన్నాం ప్రభు, లోయ లేవనెత్తండి ప్రభా, ఆయన పైకి లేవనెత్తండి నాయన. మమ్మల్ని ఆ యొక్క లోయలోంచి తండ్రి ఆ యొక్క నీళ్లతో తొలకరి వానతో నువ్వే నింపండి ప్రభా లోయని. మేము అలాగ పైకి వస్తాం తండ్రి. నువ్వు ఎంతో గొప్ప దేవుడు, నీకే స్తోత్రాలు. ప్రార్థనలు చేసే ఎవరైతే కనుక నీ యొక్క వాక్యాలు చూస్తున్న ప్రతి ఒక్క రోజు కూడా వారి యొక్క జీవితాల్లో కూడా మా మారు మనసు దయచేయండి, రక్షణ దయచేయండి ప్రభా. నీ యొక్క కాపుదల వారిని మీద దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎటువంటి లోయలో ఉన్న వారి కుటుంబము నువ్వే తండ్రి పైకి లేవనెత్తండి. ఈ మా ప్రియులు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకుని సహాయం చేయమని, అంటే మరి యొక్క దినమున నీ యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుంటే మేము మాకు సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరు క్షమించి మమ్మల్ని శోధన తప్పించి రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్.